ఇంగ్లాండ్ దిగ్గజ ఆల్రౌండర్ moeen ali అంతర్జాతీయ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించాడు. ముప్పై ఏడేళ్ల moeen ali మూడు ఫార్మాట్లలో కలిపి ఆరు వేల ఆరు వందలకు పైగా పరుగులు చేశాడు. మూడు వందల అరవైకి పైగా వికెట్లు పడగొట్టాడు. క్రికెట్కు వీడ్కోలు చెప్పడంపై moeen ali మాట్లాడుతూ, నాకిప్పుడు ముప్పై ఏడేళ్లు. ఆస్ట్రేలియాతో పరిమిత ఓవర్ల క్రికెట్ సిరీస్కు ఎంపిక కాలేదు. మున్ముందు పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు. ఇప్పటికే ఇంగ్లాండ్ తరపున చాలా క్రికెట్ ఆడేశాను. ఇక కొత్త తరం జట్టులోకి రావాల్సిన సమయం ఆసన్నమైంది. నేను రిటైర్మెంట్ తీసుకున్నప్పటికీ నాకేం బాధలేదు. ఇప్పటికీ క్రికెట్ ఆడగలను. కానీ జట్టు అవసరాలను దృష్టిలో ఉంచుకుని ఈ నిర్ణయం తీసుకున్నా. తన రిటైర్మెంట్ ప్రకటనకు ఇదే సరైన సమయమని భావించానంటూ అలీ పేర్కొన్నాడు. భారత్ జట్టుపై మోయిన్కు మంచి రికార్డుంది. ముఖ్యంగా team India star batter Virat కోహ్లీని moeen ali తన బౌలింగ్లో పది సార్లు అవుట్ చేశాడు. moeen ali IPL లో చెన్నై సూపర్ కింగ్స్తో ప్రత్యేక అనుబంధాన్ని కలిగి ఉన్నాడు. IPL లో అతను చాలాసార్లు చెన్నై జట్టు విజయం కోసం బలమైన ప్రదర్శన చేశాడు. moeen ali రెండు వేల పద్నాలుగులో ఇంగ్లాండ్ తరపున అరంగేట్రం చేశాడు. ఇప్పటి వరకు అతను నూట ముప్పై ఎనిమిది వన్డేలు, అరవై ఎనిమిది టెస్ట్ మ్యాచ్లు ఆడాడు. అలాగే తొంభై రెండు టీ ట్వంటీ మ్యాచ్లు ఆడాడు. వన్డేల్లో రెండు వేల మూడు వందల యాభై ఐదు పరుగులు చేశాడు. అందులో మూడు సెంచరీలు, ఆరు అర్ధ సెంచరీలు ఉన్నాయి. ఇక నూట పదకొండు వికెట్లు కూడా తీశాడు. టెస్ట్ ఫార్మాట్లో మూడు వేల తొంభై నాలుగు పరుగులు చేశాడు. ఇందులో ఐదు సెంచరీలు, పదిహేను అర్ధ సెంచరీలు ఉన్నాయి. రెండు వందల నాలుగు వికెట్లు తీశాడు. మోయిన్ టీ ట్వంటీ ఇంటర్నేషనల్ మ్యాచ్ల్లో పన్నెండు వందల ఇరవై తొమ్మిది పరుగులు చేశాడు. యాభై ఒక్క వికెట్లు తీశాడు.